ఆటో రిక్షా యూనియన్ నాయకుడు అనుముల్లా ఖాన్ గురువారం మధ్యాహ్నం Hyderabad joint transport commissioner Ramesh ఛాంబర్లోకి చొరబడి ఆయనపై భౌతిక దాడి చేసినట్లు ఉద్యోగులు తెలిపారు. గాయపడిన రమేష్ను ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉద్యోగులు ఫిర్యాదు చేశారు. జేటీసీపై దాడిని రవాణా శాఖ ఉద్యోగులు తీవ్రంగా ఖండించారు. ఉద్యోగులు నిరసన తెలిపారు. దాడి చేసిన అనుముల్లా ఖాన్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఛాంబర్లో జేటీసీపై దాడిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రవాణా శాఖ ఉద్యోగులు పెన్డౌన్కు పిలుపునిచ్చారు. నిరసనలకు ఉద్యోగ సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో భాగంగా వైరా రవాణా శాఖ యూనిట్ కార్యాలయం నందు కార్యాలయం సిబ్బంది పెన్డౌన్ నిర్వహించడంతో ఖాళీగా దర్శనమిచ్చిన కుర్చీలు, కార్యాలయంలో ఏ విధమైన కార్యకలాపాలు జరగకపోవడంతో వెనుదిరిగి అప్లికేషన్ బాధితులు ఎంబీఐ వరప్రసాద్ మాట్లాడుతూ దాడి చేసిన అనుముల్లా ఖాన్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఒకటి గేట్ బయట కూడా గేట్ తీసి, గేట్ వేసి గేట్ బయట.
ఆడ కూడా చేశారండి.
రవాణా శాఖ కార్యాలయం హైదరాబాద్లో జరిగిన కార్యక్రమం బ్లాక్ డేగా పరిగణిస్తున్నాము. నిన్న రవాణా శాఖ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ గారి మీద ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అహ్మదుల్లా ఖాన్ ఒక అవాంఛనీయమైన సంఘటనకు పాల్పడి సార్ మీద దాడికి ప్రయత్నించారు. దీని మీద అతని మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రవాణా శాఖ కార్యాలయాల్లో పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.